నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ రోజుల్లో దాన ధర్మాలు కూడా ఒక ఫ్యాషన్గా మారిపోయాయి. చేసే సాయం చిన్నదే అయినా దాన్ని ఫోటోలు, వీడియోలు తీసుకుని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ లాంటి సామాజిక మాధ్యమాల ద్వారా ప్రచారం చేసుకునే నేటి సమాజానికి స్వామి వివేకానంద బోధించిన ఈ కథ కనువిప్పు అవుతుంది. పూర్తి స్వార్థరాహిత్యం అంటే ఏమిటో ఈ కథ నిరూపిస్తుంది.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.
కురుక్షేత్ర యుద్ధానంతరం పాండవులు అశ్వమేధయాగం జరిపి బీదలకు అపారమైన దానధర్మాలు చేశారు. జనమంతా ఆ యాగాన్ని, వైభవాన్ని, గొప్పతనాన్ని చూసి ఆశ్చర్యంతో ఇలాంటి యాగం లోకంలో ఇంతవరకు కని విని ఎరుగము అన్నారు. యాగం ముగిశాక ఒక ముంగిస అక్కడికి వచ్చింది. దాని శరీరం సగం బంగారు వన్నెతో, సగం గోధుమ వన్నెతో ఉన్నది. అది యజ్ఞమంటపంలో అటూ ఇటూ పొరలసాగింది. తన చుట్టూ ఉన్న జనంతో అది, మీరంతా అసత్యవాదులు, ఇది ఒక యజ్ఞమే కాదు అంది. ఆ మాటలకు జనం ఇలా అన్నారు, ఏమిటి, ఇది యజ్ఞమే కాదా? ధనము, నగలు బీదలకెలా ధారాపాతంగా కురిపించబడ్డాయో తెలుసా? అందరూ ఎలా భాగ్యవంతులై సుఖవంతులై ఉన్నారో నీకు తెలియదా? మానవుడు నిర్వర్తించిన యాగాలలో ఇది మహా అద్భుతమైనది అన్నారు జనులంతా. దానికి ఆ ముంగిస ఇలా అంది, ఒకప్పుడు ఒక గ్రామం ఉండేది. అందులో ఒక పేద బ్రాహ్మణుడు తన భార్యతో, కొడుకులతో, కోడలితో నివసించేవాడు. వారు చాలా నిరుపేదలు. అతడి బోధనలకు, ఉపదేశాలకు గ్రామస్తులు సమర్పించే స్వల్పమే వారి బతుక్కు ఆధారం. ఇది ఇలా ఉండగా ఆ దేశంలో మూడు సంవత్సరాలు వరుసగా కరువు ఏర్పడింది. అందువల్ల ఆ పేద బ్రాహ్మణుడు ఎప్పటికంటే మరింత కష్టపడసాగాడు. రోజుల కొద్దీ కుటుంబం పస్తులుండగా ఒకనాటి ఉదయం అదృష్టవశాన కొంత బియ్యపు పిండి సంపాదించి దానిని నాలుగు భాగాలు చేసి నలుగురికి పంచాడు. వాళ్ళు దానిని ఉడికించి తినబోతున్నంతలో ఎవరో తలుపు తట్టారు. తండ్రి తలుపు తెరవగానే వాకిట్లో ఒక అతిథి నిలబడి ఉన్నాడు. భారతదేశంలో అతిథి అంటే పుణ్యమూర్తి. ఆయన స్వయంగా శ్రీమన్నారాయణునితో సమానం.
అతడిని దైవంగా భావించి పూజించాలి. కాబట్టి ఆ బీద బ్రాహ్మణుడు స్వాగతం, లోపలికి రండి అంటూ అతిథిని ఆహ్వానించి తన వంతు ఆహారాన్ని అతనికి సమర్పించాడు. అతడు దాన్ని ఆవురావురుమని తినేశాడు. చంపారండి బాబు, పది రోజుల నుంచి పస్తులున్నా, నాకీ రవ్వంత పిండి నా ఆకలిని మరింత పెంచింది అన్నాడు. ఆ మాటలు విని భార్య భర్తతో తన వంతు ఆహారాన్ని కూడా అతడికి సమర్పించమని అడిగింది. భర్త అంగీకరించకపోయేసరికి ఆమె ఇలా అంది, ఇతడు పాపం ఇక్కడికి వచ్చాడు, ఇతడి ఆకలిని తీర్చడం గృహస్థులమైన మన కర్తవ్యం కదా. ఇతడికి ఇవ్వడానికి మీ వద్ద ఏమీ లేదు. కాబట్టి నా వంతు ఆహారాన్ని సమర్పించడం భార్యనైన నా విధి. ఇలా అంటూ ఆమె తన వంతు అతిథికి సమర్పించింది. అతడు దాన్ని తినేసి, ఆకలితో మాడిపోతున్నాను అబ్బా అన్నాడు బాధగా. బ్రాహ్మణుడి కుమారుడు అప్పుడు, నా వంతు కూడా స్వీకరించండి, తండ్రి బాధ్యతలను నిర్వర్తించడం కుమారుడి విధి కదా అంటూ తన వంతును కూడా అతిథికి ఇచ్చేశాడు. అతిథి దాన్ని తిని తృప్తి పడలేదని గ్రహించిన కోడలు తన భాగాన్ని కూడా నిస్సంకోచంగా సమర్పించింది. అది తిని ఆ అతిథి తృప్తిపడి వారిని దీవించి వెళ్ళిపోయాడు. ఆనాటి రాత్రి ఆ కుటుంబంలోని నలుగురు ఆకలి బాధతో మరణించారు. ఆ బియ్యపు పిండి కణాలు కొన్ని నేల మీద పడ్డాయి. వాటి మీద నేను దొర్లగానే నా శరీరంలో సగం మీకు కనిపిస్తున్న స్వర్ణమయమైంది. అలాంటి యజ్ఞాన్ని మరొక దానిని కనుక్కొనడానికి ఆనాటి నుండి నేను లోకమంతా తిరుగుతున్నాను. కానీ ఇంతదాకా నాకు కనబడలేదు. నా శరీరం రెండవ పక్క మరెక్కడ సువర్ణమయం కాలేదు. నేను దీన్ని యజ్ఞమే కాదనడానికి ఇదే కారణం అంది ఆ ముంగీస. ప్రాణాలను కూడా లక్ష్యపెట్టక ప్రశ్నలేవి అడగకుండా పరులకు తోడ్పడటమే కర్మయోగం. అనేక వేల సార్లు వంచించబడ్డా గాని ఏమీ అడగవద్దు. ఇంత ఘనకార్యం చేస్తున్నామని కలలో కూడా తలచవద్దు. బీదలకు మీరు చేసే దాన ధర్మాలను గురించి ఎన్నడూ ప్రగల్భాలు పలకవద్దు. వారి కృతజ్ఞతను ఎదురు చూడవద్దు. పైగా దానం చేయడానికి మీకు అవకాశం ఇచ్చినందుకు వారి పట్ల మీరే కృతజ్ఞులై ఉండండి.
swami vivekananda నేటి సమాజానికి బోధించిన ఈ కథ కనువిప్పు అవుతుంది. నేడు సమాజంలో చేసినది చిన్న సాయమే అయినా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ లాంటి సామాజిక మాధ్యమాల ద్వారా డప్పు కొట్టి ప్రచారం చేసుకుంటున్న నేటి సమాజానికి ఈ కథ కనువిప్పు. స్వామి వివేకానంద వారు సమాజానికి అద్భుతమైన సందేశాన్ని ఈ కథ ద్వారా అందించారు. ఎంత ఘనకార్యం చేస్తున్నా కానీ కలలో కూడా దాన్ని తలుచుకోవద్దు అంటారు. పేదలకు బీదలకు దాన ధర్మాలు చేసినప్పటికీ ప్రగల్భాలు పలకవద్దు అంటారు. ఆ ముంగీస చెప్పిన కథలో బ్రాహ్మణుడి కుటుంబంలాగా ప్రవర్తించమంటారు. ఇలాంటి అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని మనకు అందించిన స్వామి వివేకానందకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో అద్భుతమైన స్వామి వివేకానంద ప్రసంగంతో మరో వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ధన్యవాదాలు. శుభం భూయాత్.